ఇది నల్లేరు. ఈ నల్లేరు లేతది. ఇది మంచిగా గోకరకాయలు చిక్కు తీసుకున్నట్టు చిక్కు తీసుకోవాలి. చిక్కు తీసుకొని మంచిగా మార్చుకొని చేసుకోవాలి పచ్చడి. ఇది మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, ఒళ్ళు నొప్పులకి మంచిగా పనిచేస్తుంది. మంచిగా వస్తుంది. లేతది అయితే గోకరకాయల చిక్కు వచ్చినట్టే వస్తుంది మంచిగా.
లేతదైతే కాళ్ళ నొప్పులు, మెడ నొప్పులకి, చెంప నొప్పులకి.
గోకరకాయలు చిక్కు తీస్తాం కదా, అట్లా వస్తుంది. చూడండి ఎంత మంచిగా వస్తుందో చిక్కు లేతగా. ఇట్లా చిక్కు తీసుకొని వేసుకోవాలి.
కూడా తీసుకోవాలంటే లేత అనిపిస్తుందంట, మంచిగా అనిపిస్తుంది. పిల్లలు చిక్కు తీసుకొని
చిక్కు మంచిగా వస్తుంది లేత అయితే. ముదురి అయితే రావు కానీ లేత అయితే మంచిగా వస్తుంది చిక్కు. ఇవి ముదురి అయితే చిక్కు రాదు, ఇంకా చేతులు మంట పుడతాయి. ఒకసారి మేము కూడా ట్రై చేసినాం. అందుకే ముదురి మేము నూనె మా బాబాయ్ చెప్పిండు కదా, నూనె రుద్దుకొని గిల్లాలంట. అది మేము గిల్లలేదు, చేతులు బాగా దురద పెట్టి మంట పెట్టినాయి. ఇవి లేత నల్లేరు కాబట్టి నూనె రుద్దుకోకుండా ఏం కాదు. ముదురుదైతేనేమో చేతులకు నూనె రుద్దుకోవాలి. ఈ నల్లేరు మంచిగా ఒళ్ళు నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, నడుముల నొప్పులకి మంచిగా పనిచేస్తుంది. వారానికి కుదిరితే దగ్గర పట్ల ఉన్నోళ్ళైతే వారానికి ఒకసారి చేసుకొని తినండి, చాలా మంచిది. ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. చూడండి వస్తాయిలే.
వచ్చింది వాడి నుంచి, బల్ల నుంచి.
కూర్చో, గిల్లు చెక్ చేసుకోవాలి.
దింపరా ఫోటో. ఏం వీడియో చేయనంత అది కూడా పైన వాడు వాడు కానీ తీయకుండా చిన్న వచ్చింది. నాకు మళ్ళీ.
అది అంతా స్టాప్ దీనా ఇంకా ఇంకా కానీ స్టాప్ చేసి సైడ్ తీసేస్తా. సైడ్ చేసేసి ఇక్కడ దూరం పోతుంది, దూరం దాకా రోజా బిడతలను
ఈ చిక్కు తీయడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే వాటికి ఆకులు అవి ఉంటాయి కదా, జాయింట్లు ఉంటాయి కాబట్టి నిమ్మలంగా ఓపికగా మంచిగా చిక్కు తీసుకొని చేసుకోవాలి. కొన్ని ముక్కలు వెళ్ళినాయి. ఇవి ఇంకా సేమ్ గోకరకాయలు గిల్లినట్టే గిల్లినాను చూడండి. అక్కడక్కడ కొంచెం దుమ్ము కనిపించింది నాకు, అంటే చెట్ల మీద కూడా ఉంటాయి కాబట్టి అనిపించింది. ఆకులతో కడిగితే అంత నీట్గా క్లీన్ కావని మొత్తం చిక్కు తీసుకున్నాక నేను క్లీన్ చేసుకుంటున్నా చూడండి. కొంచెం కలర్ మారినాయి. కొంచెం నేను చిక్కు తీసేటప్పుడు కూడా తూడ్చిన, జల్లి గిన్నెలు వేసుకుంటే దాంట్లో ఏమన్నా వాటర్ ఉన్నా కిందికి కారిపోతాయి. ఈ nalleru pachadi మా అమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అందుకే నేను మా అమ్మతోనే చేయిస్తున్నా చూడండి. ఎవరికన్నా రాని వాళ్ళు ఉన్నా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
గిల్లు ఏం చేస్తాం? హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
నల్లేరు, జీలకర్ర, బెల్లం, కారం, వెల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు, చింతపండు, పుదీనా, కొత్తిమీర. నూనె పోసి వేంపాలి, పచ్చడి చేసుకోవాలి.
ఉప్పు, ఉప్పు, ఎల్లిపాయ, ఇంకా.
నూనె వేయలే కానీ అలా.
నీళ్ళు ఎక్కడే అలా?
ఏంది నీళ్ళు లేవంటే కడిగితే మళ్ళీ నీళ్ళు లేక ఏం చేసినాయి? తటగుడ్డతోటన్న దూసమైతే.
అది మేము కడిగినాం కదా, అందులో కొన్ని వాటర్ ఉన్నాయని ఆ వాటర్ ఇంకిపోయిన దాకా ఆయిల్ వేయలేదు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటుంది మా అమ్మ, చూడండి. ఎంతసేపు మగ్గియాలి ఇవి?
అలా పడుతుంది లేరా లేరా.
చాలా టైం పడుతుందా?
నేను
కొంచెం నూనె వేసుకోవాలి. చూడండి, కొంచెం రంగు మారినాయి, ఇంకా రంగు మారాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంది, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు,
కరివేపాకు, జీలకర్ర.
జీలకర్ర. ఇవన్నీ నల్లేరు మొత్తం కొంచెం కలర్ మారినాక అప్పుడు వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఇవన్నీ మాడిపోతాయి.
అవి కూడా మగ్గని.
ఎల్లిపాయలు కూడా మగ్గాల? మామూలుగా పచ్చి వేస్తావుగా.
మగ్గని కారం వేంపుడు చేసి మిరపకాయలు కూడా మాసిన మిరపకాయలు
పచ్చిమిరపకాయలా,
మంచిగా
ఒట్టి మిరపకాయలా? మగ్గిందా?
మగ్గి
ఇట్లా మగ్గాలి మంచిగా.
నల్లగా కావాలి కదా.
మగ్గాలి పండుగ.
పండుగ.
నల్లేరు మంచిగా మగ్గింది. ఇట్లా మంచిగా వేపుకున్నాక ఇంకా దింపుకొని పచ్చడి నూరుకోవాలి. దీంట్లో ఇంకా పచ్చికారం కూడా వేసుకోవచ్చా?
ఎట్లయినా వేసుకోవచ్చు.
పచ్చికారం
వట్టి కాళ్ళు కూడా మార్చి మిరపకాయలు నూరుతారు.
అదే ఒట్టిమిరపకాయలు కూడా మార్చి నూరవచ్చు. సేమ్ పచ్చిమిరపకాయలు కూడా అంతే. సేమ్ ఈ గోకరకాయ ముక్కలు ఉన్నట్టే ఉన్నాయి.
చింతపండు
కారం వేసుకొని మంచిగా నూరుకున్నాక బెల్లం వేసుకోవాలి.
చింతపండు అయ్యా సాలే నేర్చుకుని
ఒకటే గడ్డ వేసినావు కదా, ఇది వద్దా?
శుద్ధ.
టేస్ట్ చూసినాక వేస్తావా? టేస్ట్ చూసినాక ఈ బెల్లం వేస్తుందంట. ఇప్పుడైతే చింతపండు వేస్తుంది. నానబెట్టుకోవాలి కొంచెం, నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టినాం మేమైతే. బెల్లం కూడా వేసింది. అంటే ఎక్కువ తీయగా అవుతుందని ముందే వేయలేదు, అంతేనా?
కారం అంతా దులిపి ఎంత
ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ నూరుకోవాలి. మెత్తగా నూరాల్సిన అవసరం లేదు కదా,
ఏం బెల్లం ఆయనతేనా ఇంకేమద్దా?
కొంచెం కచ్చపెచ్చ. నాకు తెలియదమ్మా.
ఇంకా నేరుగా తీయకుంటే బాగుంటుంది.
ఇంత ఇంత మూడు తీసుకున్నాం. రెండు వేసింది, రెండు ముక్కలు వేసింది, ఒక ముక్క ఉంచింది.
అది కూడా
సరిపోదా?
గిన్నె
కొన్ని వాటర్ వేసుకోవాలి. చింతపండు నానేసిన వాటర్ ఉంటాయి కదా, అవే కొన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకుండా కొన్ని వేసుకోవాలి, అంతేనా? ఇదే nalleru pachadi.
బట్టలు కొడుతుంది.
మా nalleru pachadi తయారైంది.
నల్లేరు కూర, nalleru pachadi మంచిది. పచ్చడి పచ్చడి బెల్లం వేసి, జీలకర్ర వేసి, ఉల్లిపాయ వేసి, చింతపండు వేసి, అన్నీ వేసి మరో కొత్తిమీర
నూరినావుగా,
ఇంతసేపు గంట సేపు
అవి మగ్గేసరికనే ఎక్కువ టైం పట్టింది.
గట్లనే చేద్దాం అనుకున్నది.
అయిపోయిందా? పసుపు
గిది బియ్యం అంతే.
మంచిగా ఉందానే? సూపర్ ఉందా?